తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
లలితని స్పష్టంగా నేర్చుకుంటే వాళ్ళు ఎలా అంటే ఆ ఉచ్చారణ, లోపల ఆ ధ్వని, ఆ స్పందన, అంటే హృదయంలో ఆ స్పందించాలి, దాని సింప్లిఫైడ్ మీనింగ్ తెలుసుకుని కనెక్ట్ అయ్యి ఇరవై నాలుగు నిమిషాలు ఒక రోజుకి కేటాయించి అలా కూర్చుని, అమ్మ కూడా అక్కర్లే, అక్కడ దీపారాధన చేసి కూర్చుంటే చాలు.
చేసుకుంటారు. ఆ!
కూర్చుని మంచి ధూపం పెట్టి దీపం పెట్టి అలా కూర్చుంటే దీపమే అమ్మ, దీపం జ్యోతి పరం బ్రహ్మ కదా.
హ్మ్.
వాళ్ళు దీపారాధన చేసి ఆ లలిత పారాయణ చేస్తే లలితా సహస్రం అనేది ఈ సృష్టిలో I can challenge, Lalitha Sahasram ముందు ఏ మతాల యొక్క మంత్రాలు కానీ వాళ్ళ ఇది కానీ ఏది కానీ అన్నీ గొప్పవే, ఏది తక్కువ కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఒక లలిత ముందు ఇవన్నీ కూడా ఎక్కడో ఉంటాయి.
హ్మ్.
లలిత అనేది సర్వసమగ్రమైనటువంటి అరవై నాలుగు వేల కోట్ల మంత్రాలు నిక్షిప్తమైనటువంటి మహాశక్తి మంత్రం అది.
హ్మ్. హ్మ్.
ఒక లలితలో ఉంది అది. దాని మీద బాగా రీసెర్చ్ చేశారు.
హ్మ్. హ్మ్.
మిగతా మతాల యొక్క వాళ్ళ మంత్రాలు, మన హిందూ సంస్కృతిలో ఉండేటువంటి విష్ణు సహస్రనామము, శివ సహస్రనామము, రుద్రము అన్నిటి మీద రీసెర్చ్ చేశారు.
హ్మ్. హ్మ్.
చేసి లలిత మీద చేస్తే వాళ్ళకి అర్థమైంది ఏంటంటే మనకు ఆల్ఫా, బీటా, తీటా, డెల్టా అని వేవ్స్ ఉంటాయి.
హ్మ్. అవును.
లాస్ట్ది గామా, ఇది అందరికీ అసలు అందదు.
హ్మ్.
ఈ ఆల్ఫా అనేటువంటిది ఒక శాంతి, సాత్వికత.
హ్మ్.
సో బీటా అనేటువంటిది కొద్దిగా రజోగుణము, కొద్దిగా విక్షేపము, వీటితో కూడుకున్నటువంటిది. అంటే అది కూడా ఉండాలి, బట్ అది ఎక్కువగా కోపం, తాపం వీటితో ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ తీటా అనేటువంటిది ఒక క్రియేటివిటీ, సృజనాత్మకత, లోపల నుంచి ఒక ఆర్టిస్టిక్గా ఒక అప్రోచ్, ఇవన్నీ కూడా.
హ్మ్.
ఈ డెల్టా అనేటువంటిది నిద్రపోవడానికి అద్భుతంగా పనిచేస్తుంది, అలాగా పడుకోబెడుతుంది.
హ్మ్.
గామా అనేటువంటిది యోగులు, ఋషులు వాళ్ళు సమాధితో పొందగలిగేటువంటి ఆ వేవ్స్, తరంగాలు.
ఆ!
గామా వేవ్స్ ఎవరికి రావు.
హ్మ్.
లలితా సహస్రనామాన్ని కనుక నిష్ఠతో కూర్చుని వేరే ఎటూ లేకుండా దీపారాధన చేసి మంచి ధూపం పెట్టుకుని, అందుకే నేను ఈ ధూపము దీపం అనేది గౌదర్బార్లు ఎందుకు కనిపెట్టానంటే ఒక అద్భుతమైన థెరపీ అది.
హ్మ్. హ్మ్.
మన మైండ్ని ముందు కామ్ చేస్తుంది, రిలాక్స్ అవుతాం.
రిలాక్స్ అయిపోతుంది.
ఆ రిలాక్సేషన్లో లలిత పారాయణ నేర్చుకుని అలా కనెక్ట్ అయితే, లలిత అనేది ప్రకృతి అమ్మ.
హ్మ్. అందరూ చదవచ్చండి?
సకల
అందరూ పఠించవచ్చా?
అందరూ పఠించి తీరాల్సింది అది.
హ్మ్.
అందరూ శైవం, వైష్ణవం, శాక్తేయం, సౌరం, గాణాపత్యం, స్కాందం, లేదా బౌద్ధం, క్రైస్తవం, ముస్లింలు, ఏం భేదాలు వద్దు.
హ్మ్. హ్మ్.
మనిషిగా నువ్వు పుట్టావు, నీకు మాటలు వచ్చు, నేర్చుకొని ఇదే చెయ్యి.
మిగతా నీ మతం నీకు ఇష్టమైనటువంటిది నువ్వు ఏదైనా చేసుకో, కానీ ఇది మాత్రము ఏది లేకుండా ఒక దీపారాధన చేసి ఆ ధూపం పెట్టి చక్కగా యోగ్యమైన ధూపము దీపం పెట్టి కల్తీలు బిల్తీలు వాడకుండా పర్ఫెక్ట్గా ఉంచి అక్కడ కూర్చుని లలిత కూడా ఎక్కడా తేడా లేకుండా స్పష్టంగా అలాగా దాన్ని వింటూ దాని అర్థస్ఫురణ చేస్తూ దాంట్లో లీనమైతే నలభై ఒక్క రోజుల్లో వాళ్ళకి అద్భుతమైన పాత ఏర్పడుతుంది.
నలభై ఒక్క రోజులు ఒకే సమయానికి చదవాలి, ఒకే ప్లేస్లో కూర్చుని చదవాలని కొన్ని విన్నానండి, ఇవి నిజమా గురుగారు?
అంటే అవన్నీ మనకు కుదుర్చుకున్న తర్వాత వేరు, కానీ ఇనీషియల్గా అలా అన్నీ కుదరడం కష్టం కాబట్టి మనకు దైవం మీద భారం పెట్టి మనం యోగ్యమైన ప్రదేశంలో కూర్చుంటాం, మనకు అనుకూలమైన సమయంలో మనం కూర్చుంటాం.
తప్పులు చదివేస్తామేమోనని ఒక భయం గురుగారు.
లేదు, అందుకనే నేను నా అది ఆడియో అంతా పెట్టాను. మీకు కూడా కావాల్సి ఉంటే మీకు మీ దాంట్లో ఇస్తాను, మీరు వేసుకోండి.
తప్పకుండా ఇవ్వండి,
మీ దాంట్లో స్పష్టంగా ప్రతి అక్షరం ఎలా అంటే ఆ అక్షరం పలికేటప్పుడు కంఠంలో నుంచి వచ్చేదా, తాళువులో నుంచి వచ్చేదా, దంత్యాల నుంచి వచ్చేదా, నాసికం నుంచి వచ్చేదా, ఓష్ట్యం నుంచి వచ్చేదా, ఇలాగా పెదాలు, ముక్కులు, అలా దంత్యములు, ఓష్ట్యములు, తాళువులు, కంఠములు అని అంటారు కదా.
తప్పకుండా.
సో అలాగా అచ్చులు హల్లులు అన్నీ విభజన ఉంది కదా.
అవును,
ఆ అక్షర సముదాయం అంతా ఎలాగ ఎక్కడ టచ్ చేస్తే ఎలా పలుకుతుందో, హృదయ స్పందనతో ఎలా పలకాలో నేను చేశాను. అది అదొకసారి మీకు కూడా ఇస్తాను, మీ దాంట్లో కూడా మీరు వేయచ్చు, ప్రమోట్ చేసుకో.
తప్పకుండా చాలా ఉపయోగపడుతుంది అది. అలా రోజులో ఒక ఇరవై నాలుగు నిమిషాలు ప్రతిరోజు పఠించాలి.
ఇరవై నాలుగు గంటలు ఇచ్చారు కదమ్మా, గంటకు ఒక్క నిమిషం మనం ఇస్తే అరవై నిమిషాలు గంటలో, యాభై తొమ్మిది నిమిషాలు మనదే, ఒక్క నిమిషం తీద్దాం. అలా ఇరవై నాలుగు గంటలకి ఇరవై నాలుగు నిమిషాలు తీస్తే ఎంతైంది? ఒక ముహూర్తం అంటారు దాన్ని, దాన్ని ఒక ముహూర్తం అంటారు.
ముహూర్తకాలం అది.
ఇరవై నాలుగు నిమిషాలు. ఆ ఒక్క ముహూర్తం మనం దైవంతో కూర్చుంటే ఎంత గొప్ప ఇది.
మండలం పాటు లలిత సహస్రనామ పారాయణ చేస్తే ఖచ్చితంగా అంటే దివ్యమైన అనుభూతి.
తప్పకుండా. ఇప్పుడు వాళ్ళకి రాలేదనుకోండి, ఇప్పుడు ఏం తెలియదు అనుకోండి, పుస్తకం కూడా పెట్టుకోవద్దు, నాది ఆన్ చేసి వాళ్ళు పెట్టుకుని చక్కగా అలా వింటూ దాంట్లో రెవలవుతూ పోతుంటే నలభై ఒక్క రోజులు అలా వింటూ వెళ్ళిపోమనండి. చూడండి ఎంత రిజల్ట్ వస్తుంది. లోపల వాళ్ళకి తెలియని ఒక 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 క్లారిటీ వస్తుంది, ఒక పాత ఏర్పడుతుంది, సరైనటువంటి బాటలోకి వాళ్ళు పయనిస్తారు.
అంటే ఈ విషయంలో ఆడవాళ్ళకి కాస్త అడ్డంకి ఉంటుంది. అప్పుడు మరి లలిత అసలు
ఆ రెండు మూడు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు ఉంటుంది కదా, ఐదో రోజు స్నానం అయిపోతుంది, హాయిగా చేసుకోవచ్చు, ఇబ్బంది.
అది తప్పించి ఐదు రోజులు
ఎందుకంటే ఆ టైంలో వాళ్ళు మానసిక స్థితి కూడా ఇదిగా ఉండదు, ఆ పెయిన్కి, బాడీ దీనికి అవన్నీ ఉంటాయి పాపం.
ఫ్లక్చుయేషన్, మూడ్ స్వింగ్స్
ఆ టైంలో మనం బాధ, దైవం కూడా ఆ టైంలో అక్కర్లేదని చెప్పారు మన వాళ్ళు, అందుకే కదా హాయిగా ఒంటరిగా ఉండమని
తప్పించి మిగతా సమయంలో అలా కొనసాగించుకోవచ్చు.
హాయిగా చేసుకో.
కొంతమంది రింగ్ టోన్స్గా పెట్టుకుంటారండి lalitha sahasranamam, ఇది సరైనదే అంటారా?
అంటే ఇంక ఇప్పుడు ఇది ఇంకా మనం ఏం చెప్పాలి అంటే బయటకు వచ్చిన తర్వాత ఎవడికి ఇష్టం వాడిది,
<laughs> అవి రహస్యనామాలు, మీరు అలా ఎలా పడితే అలా వాటిని వినియోగించొద్దు, అది తప్పు అని చెప్తూ ఉంటారు.
that's okay అన్ అంటారు. కానీ నేనేమంటానంటే అట్లీస్ట్ వెళ్ళనివ్వండి, పోనీ ఏదో ఒకటి వెళ్ళింది కదా, వెళ్తూ ఉంది, అదైనా ఏదైనా ప్రభావం చూపుతుందేమో చూద్దాం.
ఆరోగ్యానికి సంబంధించి కూడా ఇలా ఒక్కొక్క నామాన్ని ఎంచుకొని ఇలా అమ్మవారి ఇది క్యూర్ అవుతుంది అని చెప్పి చేస్తూ ఉంటారు లలితలో.
అవును, కొన్ని ఉన్నాయి దాంట్లో ఉన్నాయి. అదే చెప్పాను కదా, it's complete Lalitha. Gamma వేవ్స్ని activate చేయగలిగే మంత్రం అంటే ఈ సృష్టిలో ఒక సిద్ధులు, యోగులు, సమాధిస్థులైన వాళ్ళకి మాత్రమే పొందగలిగేది. ఒక్క లలితలో మాత్రమే ఆ గామా వేవ్స్ని యాక్టివేట్ చేయగలిగే శక్తి ఉందని అంటే ఇంకేం చెప్తాం మనం దానికి, ఏం వర్ణన.
దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాలు అయి ఉంటుందా మీరు ఈ ప్రయాణం సాగించి?
నేను పద్నాలుగున్నర సంవత్సరాలప్పుడు మా ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను. అంటే మా అమ్మ పంపించింది నా పద్నాలుగున్నరకి. వేద పాఠశాల వెళ్ళి అక్కడి నుంచి అది కాదు నేను ఇలా వెళ్ళాలని రిషికేశ్ వెళ్ళి తిరిగి గురువుల్ని చూస్తూ చూస్తూ దయానంద స్వామి దగ్గరికి వెళ్ళేటప్పటికి నాకు పద్దెనిమిది ఏళ్ళు అయింది. ఇది అదొక పెద్ద మజిలీ జరిగింది. సో పదిహేడు ఎండ్ అవుతూ పద్దెనిమిది ఆరంభంలో స్వామివారి దగ్గరికి వెళ్ళాను. అక్కడ నుంచి వారితో ఉండి అధ్యయనం చేసి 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 వారు నన్ను విశాఖపట్నం పంపారు. వెళ్ళు, నువ్వు అధ్యయనం చేస్తూ స్వాధ్యాయం చేస్తూ పది మందికి చెబుతూ నేర్చుకోవాలన్నారు. ఆయన పది మందికి టీచ్ చేయలేదు, పది మందికి చెప్పడంలో నువ్వు చాలా నేర్చుకుంటావన్నారు ఆయన. అందుకే చెప్పడం అనేది, వక్తృత్వం అనేది మన వ్యక్తిత్వాన్ని సంస్కరించుకునేదానికి. వక్తృత్వం అంటే పది మందిని సంస్కరించడం కంటే వక్తృత్వంతో నీ వ్యక్తిత్వాన్ని సంస్కరించుకునేదానికి మాట్లాడతా అది అది సో అలాగా ఆయన బోధించి పంపారు, అలా సూచనిచ్చి పంపారు.
మనల్ని మనం కరెక్ట్ ఆ మాట.
అలా వెళ్ళడం, అలా అయిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు వారి దగ్గర నుంచి నేను బయటకు వచ్చాను. వారు పంపిస్తే బయటకు వచ్చాను. విశాఖపట్నం వచ్చాను, అటు తిరుగుతూ తిరుగుతూ ఇక్కడికి వచ్చాను. ఇక్కడ వీళ్ళు పట్టుకున్నారు.
<laughs>
అంటే అమ్మ ఇక్కడ పెట్టాలని ఉంది అంతే, నాకేం ఒక ప్లేస్ మీద ఇక్కడ ఇదేం లేదు. అలా అయిపోయింది, ఇలా వచ్చింది.
మీ సొంత ఊరు పుట్టి పెరిగిందంతా <laughs> అంతేనా?
సొంతమే ఉంది. పుట్టింది నెల్లూరులో పుట్టాను.
ఎక్కడుంటే అదే నెల్లూరు.
సొంతం బంధం రెండూ లేదు. అందుకని అంటాను బంధాలు లేవు, దందాలు లేవు.
<laughs>